కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయిందట. 10 కోట్లు పెట్టి కట్టిన బంగ్లా ముందు పని మనిషి ముగ్గేస్తుంటది. ఆ బంగులాయన బిడ్డ ఫారెన్ నుండి అది స్కైప్‌లో చూసి మురిసిపోతది. ఇది మనోళ్లకు స్టేటస్ సింబల్. కానీ మనకు అర్థం కాని ముచ్చటేందంటే, టేకు చెక్కలతో డోర్లు, వాకిలే కనపడకుండా మార్బుల్స్, అద్దాల కిటికీలు, అందాల నగిషీలు కాదు ఇంటికి అలంకారం. ఆ పని ఈ పని చేస్తూ ఇంట్లో తిరిగే ఆడపిల్ల. ఇక అప్డేటు, అవుట్‌డేటెడ్ అనే తొక్కలో మాటలన్నీ ఉత్తే. పిల్ల ముద్ద పని ముద్ద అనే మాటే ఎప్పటికీ నిజం. అమ్మమ్మ నుండి అమ్మ కొంత మారింది. అమ్మ నుండి ఇప్పుడు అమ్మాయికి వచ్చేసరికి అమ్మతనం మాట దేవుడెరుగు. అసలు అమ్మాయితనమే మాయమైంది. అందుకే అన్నకు రాఖీ ఆన్‌లైన్‌లో, అమ్మ నాయనతో ముచ్చట వీడియో కాల్లో, కన్న పిల్లలు ఆయాల పాలు, ఆఖరికి ఆత్మను కోల్పోయి ఆర్టిఫిషియల్ ఆనందాలు. వద్దురా బై, ఇలాంటి పల్లె సిల్కను ఇలా పాటల్లోనో మ్యూజియంలోనో చూసే కర్మ ముందు తరాలకు వద్దు. ఎంత ముందుకైనా వెళ్ళనివ్వండి, కానీ మూలం మర్చిపోకుండా ఆడపిల్లను ఆడపిల్లలాగే ఎవని దేశానికి తగ్గట్టు అలా పెంచుకుందాం. ఆడది బాగుంటేనే అన్నీ బాగుంటాయి. ఎందుకంటే ఆమె ఎలా ఉందో ఆమె చుట్టూ ప్రపంచం అలాగే ఉంటుంది.